జగన్మోహన్ రెడ్డి గారిని హిందువు కాదని విధంగా ప్రజల్లో అపోహలు కలిగించాలని చెప్పి దుర్మార్గమైనటువంటి ఆరోపణ చేశాడు చంద్రబాబు నాయుడు గారు. ఇది నీచమైనటువంటి నికృష్టమైనటువంటి ఆలోచన. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి వెంకటేశ్వర స్వామి ప్రసాదం అంటే అది మహాప్రసాదం అంటారు. దాన్ని లడ్డును ఎక్కడ ఎవరూ చేయలేరు, అంత మధురమైనటువంటి లడ్డు. ఆ లడ్డు మనము తిరుపతికి పోయి వచ్చిన తర్వాత ఎంతమందో పోటీ పడి మాకు కొంచెం పెట్టు, మాకు కొంచెం పెట్టు అని అడిగేటటువంటి లడ్డు. అలాంటి లడ్డు పైన ఈరోజు భక్తుల్లో వ్యతిరేకత కల్పించినటువంటి చంద్రబాబు నాయుడుకు జ్ఞానం ప్రసాదించాలని చెప్పి దేవుణ్ణి ఇక్కడ ప్రార్థించడం జరిగింది. ఇంత దుర్మార్గమైనటువంటి పరిస్థితి ఎక్కడా లేదు. నిపుణులు చెప్తా ఉంటారు, లడ్డులో ఇతరుల కొవ్వు కానీ ఏదైనా కలిపితే బురుగు వస్తుందని చెప్పి, లేకపోతే స్మెల్ వస్తుంది, ఖచ్చితంగా తెలుస్తుంది అని చెప్పి. నేనైతే తిరుమల వెంకటేశ్వర స్వామికి పరమ భక్తుణ్ణి, సంవత్సరానికి 4-5 సార్లు ఖచ్చితంగా పోతా. పోయిన తర్వాత లడ్డు తింటా. లడ్డులో అప్పుడు లడ్డులో ఇప్పుడు లడ్డులో ఎలాంటి మార్పు లేదు. ఆ విషయాన్ని గమనించాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఈరోజు సిట్టేశారు. సిట్టేసే ముందే ముఖ్యమంత్రి గారు సంప్రోక్షణ చేయాలన్నారు. ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఆయనైతే దీక్ష చేస్తా 11 రోజులు అన్నారు. అంటే అది ఖచ్చితంగా ప్రూవ్ అయినట్టే. ప్రూవ్ అయింటేనే వాళ్ళు ఈ విధంగా చెప్పినారు. ఈరోజు మళ్ళీ సిట్టెందుకు? ఎవరిని మభ్య పెట్టడానికి, ఎవరిని మోసం చేయడానికి? కాబట్టి ఇది కాదని తెలుసు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సుప్రీంకోర్టులో వేశారు వైవి సుబ్బారెడ్డి గారు. ఇక్కడ పైకి పోయి ప్రమాణ స్వీకారం చేశాడు మాజీ చైర్మన్ కరుణాకర్ రెడ్డి గారు. ఏదన్నా నేను తప్పు చేసింటే నా కుటుంబం నాశనం అయిపోవాలని చెప్పి ఆయన ప్రమాణం చేశాడు. ఇన్ని ప్రమాణాలు చేసిన తర్వాత ఆయన ఎవరు నమ్మరని, ఎవరు ఆయన చెప్పిన మాట వినరని చెప్పి ఆయన ఈరోజు దుర్మార్గంగా ప్రవర్తిస్తా ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు. మేము కోరుకునేది ఒకటే, మీరు అక్కడ జరగలేదు, ఆయన హిందూ వ్యతిరేకంగా చిత్రీకరించేదానికి జగన్మోహన్ రెడ్డి గారి పైన లేనిపోనిటి చేస్తున్నారు. సిగ్గుండాల మీకు. జగన్మోహన్ రెడ్డి గారు తిరుపతికి వస్తా అంటే ఈడ మాకు అర్ధరాత్రి 12:58 మాకు నోటీసులు ఇస్తారా? ఏం మాకు నిద్ర లేపియాలనా? పొద్దున్నే ఇయ్యొచ్చు కదా, లేకపోతే రాత్రి ఇయ్యొచ్చు కదా, లేకపోతే సాయంత్రం ఇయ్యొచ్చు కదా. ఇంత దుర్మార్గమైనటువంటి పరిస్థితి భయభ్రాంతులు చేయాలని మీకు తెలివిందో లేదో కానీ మమ్మల్ని భయభ్రాంతులు చేయడానికి నీ అబ్బతరం కాదు. మేం భయపడతామా? మాకు ఉండేది ధైర్యం. ధైర్యాన్ని మా దగ్గర నుంచి ఎవరు చేయలేరు. బాల్లు కింద ఎంత వేగంగా కొడితే ఎంత పైకి ఏ విధంగా లేస్తుందో ఆ విధంగా వైసీపీ ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు మీకంత తెలుస్తారు. కాబట్టి ఎన్ని కాదు, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడికి అన్యాయంగా చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు సర్వనాశనం అయిపోయేటటువంటి పరిస్థితి గ్యారంటీ. ఈ రోజు మనం అందరం కూడా కోరుకునేది ఒకటే, ఈ రోజు ప్రార్థన చేసింది కూడా ఒకటే, ఎవరైతే మేము అన్యాయం చేసినా వాళ్ళు అన్యాయం చేసినా సర్వనాశనం కావాలని చెప్పి మేము కోరుకున్నాం. వాళ్ళ నాశనం అయిపోవాలని చెప్పి మేము కోరుకున్నాం. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకునికి ఆ అన్యాయం చేసేవాడు ఎవ్వడు ఇంతవరకు బతకలే, ఎవరు న్యాయం చేయలే. వాళ్ళందరూ కూడా సర్వనాశనం అయిపోవాలని చెప్పి కోరుకుంటూ తప్పకుండా భక్తులందరూ ఆలోచించి వెంకటేశ్వర స్వామికి ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది భక్తులు ఉన్నారు. అందరూ ఆలోచించి ఇలాంటి దుష్టులకు దుర్మార్గులకు శిక్ష వేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా.